ఇప్పుడు మనం ఈ ఎండోమెట్రియోసిస్ లో లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్గా ఈ లక్షణాలు అనేది ప్రతి ఒక్కరికి ఒకటేలాగా ఉండదు. కొంతమందిలో ఈ లక్షణాలు అనేటివి మైల్డ్ గా ఉంటాయి, కొంతమందిలో ఈ లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటుంది. ఈ డిసీజ్ కండిషన్ అనేది లోపల మటుకు సివియారిటీ ఫామ్ లో తక్కువగా ఉన్నప్పటికీ కొంతమందిలో సిమ్టమ్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. కొంతమందిలో సిమ్టమ్స్ తక్కువగా ఉన్నా డిసీజ్ అనేది బాడీ లోపల పెద్దగా ఉంటుంది. ఎందుకు ఈ వేరియేషన్స్ అనేటివి అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఈ వేరియేషన్ అనేది కాజ్ అవుతుంది. ఈ మెయిన్ గా ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్ లో మోస్ట్ ఇంపార్టెంట్ లక్షణం ఏంటి అంటే డిస్మెనోరియా. అంటే పీరియడ్ టైంలో పెయిన్ఫుల్ గా మారడం, అంటే పీరియడ్ టైంలో పెయిన్ఫుల్ గా ఉండడం. ఎందుకు డిస్మెనోరియా అంటామంటే నార్మల్ పీరియడ్ పెయిన్ కి ఈ ఎండోమెట్రియల్ పీరియడ్ పెయిన్ కి డిఫరెన్స్ అనేది ఉంటుంది. నార్మల్ పీరియడ్ పెయిన్ లో క్రాంప్స్ మాత్రమే ఉంటాయి, కానీ ఎండోమెట్రియల్ పీరియడ్ టైం అప్పుడు పెయిన్ అనేది పీరియడ్స్ కంటే ముందుగా స్టార్ట్ అయ్యి పీరియడ్ ఆగిపోయిన తర్వాత కూడా ఆ పెయిన్ అనేది కాన్స్టెంట్ గా ఉంటుంది. ఈ పెయిన్ అనేది డీప్ గా లాంగ్ లాస్టింగ్ గా ఉంటుంది. అలాగే ఈ పెయిన్ అనేది లోవర్ అబ్డామెన్ నుంచి థైస్ వరకు రేడియేట్ అవుతుంది. కాబట్టి ఇది మనం డిస్మెనోరియా కిందకి కన్సిడర్ చేస్తాం. అలాగే ఎండోమెట్రియోసిస్ టైంలో కంటిన్యూగా స్కార్ టిష్యూ నుంచి హార్మోన్స్ రిలీజ్ అవడం వల్ల ఇన్ఫ్లమేషన్ అనేది కంటిన్యూగా ఉంటుంది. ఇలా ఇన్ఫ్లమేషన్ జరగడం వల్ల మన పొత్తికడుపు రీజన్ లో పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే క్రానిక్ పెల్విక్ పెయిన్ అంటాం ఈ కండిషన్ ని. అలాగే ఈ ఎండోమెట్రియల్ పెయిన్ అనేది పొత్తికడుపు రీజన్లోనే కాకుండా బ్యాక్ కి, థైస్ కి కూడా రేడియేట్ అవుతుంది. ఈ ఎండోమెట్రియల్ పెయిన్ వల్ల ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ఫుల్ గా ఉంటుంది. అంటే ఇంటర్ కోర్స్ టైంలో కానీ లేదంటే ఇంటర్ కోర్స్ అయిపోయిన తర్వాత కానీ పెయిన్ఫుల్ గా ఉంటుంది. ఎందుకు పెయిన్ఫుల్ గా ఉంటుందంటే లోపల గడ్డలు ఫామ్ అవడం వల్ల, అలాగే ఇన్ఫ్లమేషన్ జరగడం అంటే వాచిపోవడం వల్ల ఈ ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ఫుల్ గా మారుతుంది. ఈ ఎండోమెట్రియల్ టిష్యూ అనేది నార్మల్ గా కాకుండా యూరినరీ బ్లాడర్ ఉంటుంది, మూత్రాశయం బ్యాగ్, ఆ బ్యాగ్ పైన కానీ లేదంటే ఇంటెస్టైన్స్ పైన కానీ రెక్టం పైన కానీ ఉన్నప్పుడు అది పెయిన్ ని కాజ్ చేస్తుంది. ఎలా అంటే యూరిన్ పాస్ చేసినప్పుడు పెయిన్ రావడం కానీ, అలాగే మోషన్కి వెళ్ళినప్పుడు పెయిన్ రావడం కానీ జరుగుతుంది. ఈ పెయిన్ అనేది పీరియడ్ టైంలో ఎక్కువగా ఉంటుంది. కొంతమందిలో ఎండోమెట్రియోసిస్ ఉన్న వాటిలో హెవీ బ్లీడింగ్ అనేది ఉంటుంది. అలాగే ఎందుకు హెవీ బ్లీడింగ్ అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల బ్లీడింగ్ అనేది హెవీగా ఉంటుంది. అలాగే కొంతమందిలో స్కాంటీ బ్లీడింగ్ గా ఉంటుంది. స్కాంటీ అంటే తక్కువ బ్లీడింగ్ అవడం, కొంతమందిలో జస్ట్ స్పాటింగ్ మాత్రమే కనిపిస్తుంది. ఈ వేరియేషన్ మొత్తం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వేరియేషన్ అనేది ఉంటుంది. చాలా మంది ఈ పెయిన్ ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. అంటే నార్మల్ పీరియడ్ పెయిన్ తో కన్సిడర్ చేస్తూ అంటే ఆ పెయిన్ ఇగ్నోర్ చేయడం వల్ల ఈ కండిషన్ అనేది ఇంకా వర్స్ అయిపోతూ ఉంటుంది. ఈ వర్స్ అయినప్పుడు నార్మల్ లైఫ్ ని కూడా మనం లీడ్ చేయలేకపోతాం. అంటే డైలీ యాక్టివిటీస్ కూడా డిఫికల్ట్ గా మారుతుంటాయి. కాబట్టి ఎవరైతే పీరియడ్ పెయిన్ తో ఎక్కువగా బాధపడుతున్నారో అంటే డైలీ లైఫ్ ని కూడా అఫెక్ట్ చేసే అంత పెయిన్ ఉన్నట్లయితే ఆ కండిషన్ నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది. ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్స్ లో మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సిక్వెన్స్ వచ్చేసి ఫెర్టిలిటీ ఇష్యూస్. ఎందుకు ఫెర్టిలిటీ ఇష్యూస్ అంటే ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్స్ వల్ల సంతానం లేకపోవడం పాసిబుల్ గా ఉంటుంది. ఎందుకు అవుతుందంటే ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ లో గడ్డలు ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ గడ్డలు ఫామ్ అవడం వల్ల లోపల ఎగ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. అలాగే ఒకవేళ ఎగ్ ఫామ్ అయినా కూడా ఆ వీర్యకణంతో మీట్ అవడం జరగదు. ఒకవేళ మీట్ అయిన తర్వాత కూడా ఆ కలిసిన ఎంబ్రియో అనేది గర్భాశయంలోకి వచ్చి ఇంప్లాంటేషన్ జరగాలి, కానీ ఇంప్లాంటేషన్ కూడా జరగకపోవచ్చు. ఇన్ని కండిషన్స్ వల్ల ఇన్ఫెర్టిలిటీ అనేది కాజ్ అవుతుంది. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎండోమెట్రియోసిస్ కండిషన్ అనేది కంప్లీట్ ఇన్ఫర్టిలిటీని కాజ్ చేయదు. ఈ కండిషన్ మనం ప్రాపర్ టైంలో అర్థం చేసుకొని ప్రాపర్ గా ట్రీట్మెంట్ జరిగినట్టయితే ఈ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోగలం, ఫర్టిలిటీని కూడా న్యాచురల్ గా పొందగలుగుతాం. మీరు కనుక ఈ ఎండోమెట్రియోసిస్ సమస్యతో బాధపడుతున్నా లేదంటే ఫర్టిలిటీ ఇష్యూతో బాధపడుతున్నా Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూస్ చేసిన drug device procedures. Fidicus Homeopathy doctors అనే వాళ్ళు passion, qualification, competence, compassion and నాలెడ్జ్తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy top quality medicines use చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment options లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ use చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్ లో audio and video call option available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 డేస్లో డెలివరీ అవుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus Homeopathy 3 main principles ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్ సంబంధించి అలాగే సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus Homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ గా యూనిక్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు వాళ్ళ హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your fertility issues.
Fidicus Homeopathy.